మీది వృశ్చిక రాశి అయితే అది పేరు బలం ప్రకారం కావచ్చు, లేదా మీకు నక్షత్రం తెలిసి మీది వృశ్చిక రాశి కావచ్చు, లేకపోతే మీ జాతకం ఉండొచ్చు. కొంతమందికి జాతకం లేకపోవచ్చు. నాది వృశ్చిక రాశి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఇప్పుడు చెప్పబోయే వృత్తి ఉద్యోగాలను కనుక ఎన్నుకుంటే లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కొంచెం కష్టమైనా సరే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఈ రాశి ప్రకారం వృత్తి ఉద్యోగాలను ఎన్నుకున్నప్పుడు అందులో ఖచ్చితంగా మంచి స్థాయికి వెళ్ళి ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే పేరు ప్రఖ్యాతుల పరంగా కానివ్వండి, మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. వృశ్చిక రాశి వాళ్ళు చాలా తీవ్రంగా లోతుగా ఆలోచిస్తారు. ఎవరిని కూడా అంత తొందరగా నమ్మినట్టు కనిపిస్తారు కానీ నమ్మరు అనమాట. కాబట్టి వీళ్ళు సైకాలజీకి సంబంధించిన అంటే సైకాట్రిస్టులుగా, యూరాలజీ, కొంచెం ఏంటంటే ప్రాబ్లం ఐడెంటిఫికేషన్ అనేది స్పీడ్గా చేయగలుగుతారు. కాబట్టి ఒక ఎండి అంటే ఏంటంటే ఎంబీబీఎస్ కాకుండా ఒక ఎండి చదువుకుని ఒక స్పెషలైజేషన్తో ఏ వృత్తి ఉద్యోగాలు అయినా సరే వీళ్ళు మంచి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు డిటెక్టివ్ల కింద సర్వేలు అనమాట, మనకి ఎలక్షన్ సర్వేస్ ఇవన్నీ ఉంటాయి కదా, పల్స్ పట్టుకోవడం, ఎదుటి వాళ్ళ నాడు పట్టుకోవడం అనేది వీళ్ళకి బాగా వచ్చు కాబట్టి వీటిల్లో కూడా బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. సర్జన్స్ కింద కూడా వీళ్ళు బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి పరిశోధనా రంగాలు అద్భుతంగా కలిసి వస్తాయి. అది టెక్నికలా, నాన్ టెక్నికలా, మెడికలా ఇది పక్కన పెడితే ఇందులో అయినా సరే కొంత రీసెర్చ్ సంబంధించిన ఫీల్డ్స్లోకి వెళ్తే లైఫ్లో మంచి స్థాయికి వెళ్తారు. వృశ్చిక రాశి వాళ్ళు ఖాళీగా ఉంటే మాత్రం చాలా వరకు కెరీర్ అనేది డౌన్ అయిపోతుంది అనమాట. వీళ్ళు ఎప్పుడు హార్డ్ వర్క్ చేయాలన్నమాట. ఎంత హార్డ్ వర్క్ చేస్తే లైఫ్లో అంత సక్సెస్ అనేది వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వాళ్ళకి బద్ధకం ఎక్కువ కాబట్టి ఆ బద్ధకాన్ని వదిలించుకుని ముందుకు వెళ్తే లైఫ్లో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది.